April 1 నుంచి ఖాతాదారులు తమ అకౌంట్లలో మినిమం బ్యాలెన్స్ ఉంచుకోవాలని, లేదంటే ఛార్జీలు తప్పవని ఇంతకు ముందు SBI ఆదేశాలు ఇచ్చిన విషయం తెలిసిందే. తాజాగా కొన్ని అకౌంట్ల కస్టమర్లకు మినిమం బ్యాలెన్స్ ఛార్జీల నుండి విముక్తి కలిగిస్తున్నట్లు SBI తెలిపింది. స్మాల్ సేవింగ్స్ బ్యాంక్ ఖాతాలు, బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ ఖాతాలు, జన్ ధన్ అకౌంట్లు, ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కింద అకౌంట్లు ప్రారంభించిన వారికి మినిమం బ్యాలెన్స్ లిమిట్ ఏది విధించబోమని ప్రకటించింది. ఇక నెలవారీ శాలరీల కింద తీసిన అకౌంట్లకు కూడా మినిమం మంత్లీ బ్యాలెన్స్ నుంచి విముక్తి కలిగిస్తున్నట్లు తెలిపింది. ఈ విషయాన్ని SBI tweet ద్వారా వెల్లడించింది. ఇక SBI 5 అనుబంధ బ్యాంకులను, భారతీయ మహిళా బ్యాంకులను ఇటీవలే తనలో విలీనం చేసుకుంది. ఈ బ్యాంకు ఖాతాదారులు తమ అకౌంట్లలో మినిమం బ్యాలెన్స్ ఉంచకపోతే ఛార్జీలు విధిస్తామని స్పష్టం చేసింది. పెన్షనర్లు, విద్యార్థులతో కలుపుకొని మొత్తం 31 కోట్ల మంది డిపాజిట్దారులపై ప్రభావం చూపనుందని విశ్లేషకులు అంచనా. SBI భారీగా మినిమం బ్యాలెన్స్ లిమిటేషన్స్ పెట్టడంతో ఖాతాల రద్దుకు చాలా మంది సిద్ధమయ్యారు. అకౌంట్లలో ఉన్న డబ్బులను తీసేసుకునేందుకు బ్యాంకుల ముందు క్యూలు కడుతున్నారు. వేరే బ్యాంకులకు అకౌంట్లు షిఫ్ట్ అయ్యే ప్రమాదం పెరగడంతో SBI దిగివచ్చినట్లుగా బిజినెస్ అనలిస్టులు పేర్కొంటున్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మీ లెఫ్ట్ సైడ్లోని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching.